Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 16వ తేదీ అక్టోబర్ నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఇక ముందుగా అనంతపురం. అనంతపురం విషయానికి వస్తే 150 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే ఫస్ట్ రౌండ్ అయితే జరిగింది. లాస్ట్ రౌండ్లో 400 టాప్ రేట్ అయితే పడడం జరిగింది. ₹150 to ₹350, last round ₹400 top rate. Kalikiri 50 రూపాయల నుంచి 240 రూపాయలు, ₹50 to ₹240. Kolar 150 రూపాయల నుంచి 380 రూపాయలు, ₹150 to ₹380. Kalakada 100 రూపాయల నుంచి 250 రూపాయలు, ₹100 to ₹250. Madanapalle 250 రూపాయల నుంచి 460 రూపాయలు, ₹250 to ₹460. Palacode 50 రూపాయల నుంచి 270 రూపాయలు, ₹50 to ₹270. Vaddipalli 100 రూపాయల నుంచి 260 రూపాయలు, ₹100 to ₹260. Chintamani 150 రూపాయల నుంచి 290 రూపాయలు, ₹150 to ₹290. Bagepalli 100 రూపాయల నుంచి 290 రూపాయలు, ₹100 to ₹290. V Kota 50 రూపాయల నుంచి 200 రూపాయలు, ₹50 to ₹200. Palamaner 100 రూపాయల నుంచి 270 రూపాయలు, ₹100 to ₹270. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టమోటా ధరలు. మనకి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి తక్షణ నందక భూవరం కావాలనుకున్న వాళ్ళు స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి.